గారు కట్టించిన మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క టీఎంసీలతో ఒక సముద్రం లాగా కనిపించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది కడుపు నిండినంత ఆనందంగా ఉంది కొంతమంది కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకుపోయిందని కాళేశ్వరం ప్రాజెక్టు మునిగిపోయిందనేటువంటి వాళ్లకు ఇది చెంప లాంటి సమాధానం నిండిన మల్లన్న సాగర్ చెప్తా ఉంది ఏదైతే కాంగ్రెస్ నాయకులు లక్ష కోట్లు వృధా అయినాయని కాళేశ్వరం ప్రాజెక్టు పోనే పోయిందనేటువంటి వాళ్లకు నిండుగా ఉన్నటువంటి గలగల పారుతున్న గోదావరి జలాలు కాంగ్రెస్ నాయకులు చెప్పేది అబద్దం అబద్దం అబద్ధమని ఆ జలాలే ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాయి నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇలా కాళేశ్వరం కొట్టుకపోతే ఈ మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క టిఎంసీల నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఎల్లంపల్లి నుంచి లక్ష్మీ బ్యారేజ్ నుంచి మన అన్నపూర్ణ నుంచి రంగనాయక్ సాగర్ నుంచి మల్లన్న సాగర్ నుంచి కొండ సాగర్ దాకా ఇవాళ గోదావరి జలాలు ప్రవహిస్తున్నాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగంగా ఉండడం వల్లనే మల్లన్న సాగర్ నిండు కుండలాగున్నదంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని ఆ మాట్లాడేటువంటి నాయకులను నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఈ మల్లన్న సాగర్ నుంచి ఈ కాళేశ్వరం కింద పండే ప్రతి పంట మీద కేసీఆర్ పేరుంటది ప్రతి రైతు గుండెలో కేసీఆర్ పేరు నిలబడి ఉంటది అని చెప్పి మనం చేస్తా ఉన్నా ఇప్పటికైనా ఆ కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం కొట్టుకుపోయిందనే మూర్ఖపు మాటలు మానుకోవాలని నేను వారికి హితవుగలుతా ఉన్నా ఇలా ఈ నీళ్లు వస్తున్నాయి గోదావరి జిల్లాలు ఆ కాళేశ్వరం ప్రాజెక్టు అంతర్భాగం కాదా కేసీఆర్ కట్టించినటువంటి అన్నపూర్ణ రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా ఇలా అన్నపూర్ణలో మూడు టీఎంసీలు ఉన్నాయి రంగనాయక్ సాగర్ లో మూడు ఉన్నాయి మల్లన్న సాగర్ లో ఇరవై ఒక్క టీఎంసీలు నింపుకున్నాం కొండపోచమ్మలో పది టీఎంసీల నీళ్లు నింపుకున్నామంటే ఇది కాళేశ్వరం ప్రాజెక్టు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఇప్పటికీ దుష్ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ దా డైవర్షన్ పాలిటిక్స్ మాదేమో రైతులకు నీళ్లు ఇవ్వాలనేటువంటి తపన మాది మాది వాటర్ డైవర్షన్ అయితే కాంగ్రెస్ దేమో డైవర్షన్ పాలిటిక్స్ అటెన్షన్ డైవర్షన్ చేసేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు బట్ ఈరోజు ప్రజలకు సజీవ సాక్ష్యం కదా ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి కాళేశ్వరం కొట్టుకుపోయిందన్నటువంటి మూర్ఖులకు ఇరవై ఒక్క టీఎంసీలతో సముద్రాన్ని తలపించే ఈ మల్లన్న సాగరే ఒక సజీవ సాక్ష్యం ఇంతకంటే ఇంకొక సాక్ష్యం ఉండదు ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు మీరు కూడా వచ్చింత పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొడితే మీ పాపాలు దొరికిపోతాయి ఆనాడు ప్రాజెక్టు కట్టేటప్పుడు అడ్డం పడ్డరు కోర్టులలో కేసులు వేసిన కనీసం ఇలా సంతోషాన్ని పంచుకుందామని వస్తే ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు డైవర్షన్ టాక్టిక్స్ చేస్తా ఉన్నారు దేనికోసం ఈ నీళ్ళతోని రేపు మెదక్ జిల్లా యాదాద్రి జిల్లా సిద్దిపేట జిల్లా పంట పొలాలు పండడం మీకు ఇష్టం లేదా రైతుల పొలాలు తడవడం మీకు ఇష్టం లేదా మేము వచ్చి ఇరవై ఒక్క టిఎంసీల మా కేసీఆర్ కట్టించిన లో ఇంత పసుపు బుంకు వేసి ఆ గోదావరి జలాలకు దండం పెట్టుకుందామని మేము వచ్చాం దానికి కూడా మీరు అడ్డుకోవడమేనా అని నేను అడుగుతా ఉన్నా బట్ ఏది ఏమైనా ఇవాళ కేసీఆర్ కల ఫలించింది మొదటిసారి ఇరవై ఒక్క టీఎంసీల నీళ్లు మల్లన్న సాగర్ లో నింపుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది రేపు ఈ రోజు మల్లన్న సాగర్ పూర్తయింది కాలువలు కూడా తొంభై శాతం పూర్తయినాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ మిగతా పది శాతం పిల్ల కాలువలు పంట కాలువలను భూమి సేకరించి వెంటనే పూర్తి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈ యాసంగి పంటకు డోకా లేదు ఈ యాసంగి పంట బ్రహ్మాండంగా మన ఈ మూడు నాలుగు జిల్లాలకు అద్భుతంగా నీళ్లు రాబోతా ఉన్నాయి నిండిపోయినాయి మంచి నీళ్లు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ కు మంచి నీళ్లు తీసుకపోతా మూసీకి నీళ్లు తీసుకపోతా అంటుండు ఆ దానికి కూడా కేసీఆర్ కట్టించిన కాళేశ్వరమే కదా దిక్కు దానికి కూడా మల్లన్న సాగరే కదా దిక్కు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీళ్లు తీసుకపోయి మూసీని శుభ్రం చేస్తా అంటుండు హైదరాబాద్ ప్రజలకు మంచి నీళ్లు ఇస్తా అంటుండు సంతోషమే కానీ అది ఎట్లా సాధ్యమైంది కాళేశ్వరం వల్ల సాధ్యమైంది కేసీఆర్ కట్టించిన మల్లన్న సాగర్ వల్ల అనేది సాధ్యమైందనే విషయాన్ని ఇవాళ మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎన్నికల ముందు అబద్దాలు ప్రచారం చేసిండ్రు లక్ష కోట్లు వృధా అయినాయి కాళేశ్వరం కొట్టుకపోయిందని మాట్లాడింద్రు ఖర్చయిందే తొంభై మూడు లక్షల కోట్లు తొంభై మూడు వేల కోట్లు కానీ లక్ష కోట్లు పోయిందని మొత్తం అవినీతి జరిగిందని మాట్లాడిండ్రు మరి ఖర్చయిందే తొంభై మూడు వేల అయితే లక్ష కోట్ల అవినీతి జరుగుతుందా మరి మొత్తం కాళేశ్వరం కొట్టకపోతే సముద్రాన్ని తలపించే ఈ మల్లన్న సాగర్ ఎక్కడికే వచ్చింది అని అడుగుతా ఉన్నా ఇప్పటికైనా అట్లా మాట్లాడే వాళ్ళు వచ్చి ఒక్కసారి మల్లన్న సాగర్ ను చూడండి కొండ పోచమ్మను చూడండి రంగనాయక్ సాగర్ ను చూడండి ఇవన్నీ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని నేను అడుగుతా ఉన్నా పోయినసారి ఆగస్టు నెలలోనే చేపపిల్లలు వేసాం ఇవాళ సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చిన ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు చేపపిల్లలు వేయడం లేదు మత్స్యకారులు మా ముదిరాజులు మా బెస్త కమ్యూనిటీ వాళ్ళు ఆ చేపలతో బ్రహ్మాండంగా జీవిస్తా ఉన్నారు కేసీఆర్ పుణ్యమాని చెరువులు మంచిగా చెరువులను ప్రాజెక్టులతో అనుసంధానం చేసిండు కేసీఆర్ కాలం కాకపోయినా ప్రాజెక్టుతో చెరువులు నింపుకునే అవకాశాన్ని కేసీఆర్ ఇచ్చారు ఇవాళ అన్ని చెరువులు ఉన్నాయి ఇంకెప్పుడు చేపపిల్లలు వేస్తారు ఆగస్టులో వేయాల్సిన చేపపిల్లలు సెప్టెంబర్ ఇరవై తారీఖు వచ్చినా ఇయ్యకపోతుంది ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అన్ని చెరువుల్లో ప్రాజెక్టుల్లో చేపలు రొయ్యలు వేసి ముదిరాజులకు బెస్త కులస్తులందరికీ కూడా ఉపాధి కల్పే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని మేం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం